గారి ఆధ్వర్యంలో నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు పరిపాలన కొనసాగించినటువంటి జగ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం నవరత్నాల పేరు మీద ఎన్నికలు ఎదుర్కొంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది. పాదయాత్ర సందర్భంగా అంతకు మునుపు ప్రజల్ని ఏదో ఆత్మీయ పలకరింపు అన్న విధంగా ఆలింగనం చేసుకొని తల నిమిరి ముద్దులు పెట్టి ఆపసోపాలు పడి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం వచ్చిన నాలుగున్నర సంవత్సరాల కాలం పరిపాలనలో దాదాపు ఇచ్చిన చెప్పినవి చెప్పనివి కాకుండా పూర్తి స్థాయి వంద శాతము హామీలన్నీ నెరవేర్చినాం, మేనిఫెస్టోలో ఉన్నటివి కాకుండా ఇంకా ఎక్కువ చేసినామని చెప్పేసి మాట్లాడి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఎనభై ఐదు శాతం మేర ఇప్పటికి కూడా ఆయన మేనిఫెస్టోలో చెప్పినవి కానీ, పొందుపరిచినవి కానీ, పాదయాత్ర సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు కానీ, ఎన్నికల మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి అంశాలు కానీ ఒక్కటి కూడా నవరత్నాల్లో కానీ ఒక్కటి కూడా అమలు చేసినటువంటి పరిస్థితి లేదు. నవరత్నాల పేరు మీద ఒక దోపిడీకి తెరలేపినాడు. నవరత్నాలు అనేది ఒక బూటకపు రత్నం. ఇది కేవలం ఇవి రంగురాళ్ళు మాత్రమే. ఎక్కడ కూడా ప్రజలు ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి పాపాన పోలా. ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే స్థానిక ప్రజాప్రతినిధి వరకు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి స్థానికంగా ఉన్నటువంటి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మా వరకు కూడా అబద్ధాల ప్రచారం చేసి, వ్యక్తిత్వ హననం చేసి, గోబెల్స్ క్యాంపెయిన్లో చేసి ఒక విధమైనటువంటి ప్రజా ప్రజల్లో ఒక విధమైనటువంటి అపోహలకు గురి చేసి వాళ్ళ పబ్బం గడుపుకున్నటువంటి ప్రభుత్వం ఇది. అది ఒక పై స్థాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే కింద వార్డు మెంబర్ వరకు కూడా ఇదే ఆలోచన ధోరణి. నాలుగున్నర సంవత్సరాల కాలంలో పలుమార్లు చెప్పినాం, పోలవరం ప్రాజెక్టు పేటీఎం అయిందన్నాడు. ఈరోజు పోలవరం ఏమైందో జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. అంతేకాదు, పింక్ డైమండ్ అనేది వెంకటేశ్వర స్వామి దగ్గర కొట్టేసినారని మాట్లాడినారు. ఇంతవరకు ఒక కేసు కానీ దాన్ని నిరూపించేటువంటి ప్రయత్నం కానీ, కనీసం పింక్ డైమండ్ ఊసు కానీ మాట్లాడినటువంటి ప్రస్తావించినటువంటి దాఖలాలు లేవు. వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసి మొదట గుండెపోటని, తదుపరి నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకి హత్య చేసినారని మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారం లేకొచ్చినాక ఆ హత్య కుట్రదారులు కానీ, హత్య పథ హత్య చేసినటువంటి వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులే అనేది ఆధారాలతో సహా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు నిరూపించి కోర్టులో ఒక అఫిడవిట్ కూడా అవినాష్ రెడ్డి పూర్తి స్థాయిలో దీంట్లో ఇన్వాల్వ్ అయినాడు, కుట్రలో కావచ్చు, ఎగ్జిక్యూషన్లో కావచ్చు అని మాట్లాడితే సమాధానం చెప్పలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వైఎస్ వివేకానంద రెడ్డి హత్యను కూడా గత ఎన్నికల సందర్భంగా రాజకీయ లబ్ధి కోసం, అధికారంలోకి రావడం కోసం వాడుకున్నటువంటి పరిస్థితులు ప్రజలు ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాదు, సిపిఎస్ రద్దు పేరు మీద ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేయడం. ఈ రోజున మీరు ఒకసారి గమనిస్తే గడిచిన నెల రోజుల్లో ఎస్ఎస్ఏ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు, అంగన్వాడీలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నారు, ఉద్యోగస్తులు పదే పదే ధర్నాలు చేస్తామని చెప్పేసి రోడ్డు ఎక్కినటువంటి పరిస్థితులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున ధర్నాలు చేసినటువంటి పరిస్థితులు, భవన నిర్మాణ కార్మికులు లబోదిబం అంటున్నటువంటి పరిస్థితులు వాస్తవమా కాదా ప్రజలు ఆలోచన చేసుకోమంటున్నాను. ఈ ప్రభుత్వాన్ని సమాధానం చెప్పమని చెప్పేసి డిమాండ్ చేస్తాను. ఈ రోజున నవరత్నాల పేరు మీద విదేశీ విద్య అటకెక్కింది, అమ్మ ఒడి మాత్రం ఇస్తామంటున్నాడు. ఆ అమ్మ ఒడి కొద్దిమంది మాత్రమే అమ్మలకి ఒడైపోయింది అది. మిగతా అమ్మలు పాపం ఒడి బియ్యం లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ ఒడి ఖాళీగానే ఉంది. అమ్మ ఒడి పేరు మీద మిగతా ఇతరత్రా వస్తున్నటువంటి సంక్షేమం పూర్తి అటకెక్కినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో వాస్తవమా కాదా తెలియజెప్పమంటాడు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఆప్షన్ ఎగిరిపోయింది, విదేశీ విద్య ఎగిరిపోయింది, ఫీజు రీయింబర్స్మెంట్ ఎగిరిపోయింది. వీటన్నిటినీ ఒకటే గొడుగు కిందికి తెచ్చేసి ఈ రోజున అమ్మఒడి పేరు మీద చెప్తా ఉన్నాడు. అక్కడి నుంచి మొదలు పెడితే మైనారిటీ విద్యార్థులు విద్యార్థినులు ఆలోచన చేసుకోమంటున్నారు. ఈ రోజున మైనారిటీ విద్యార్థుల కోసం ఉన్నటువంటి పోర్టలే క్లోజ్ అయిపోయింది, అప్లై చేసుకునేటువంటి పరిస్థితులు లేదు విద్యార్థులు. మైనారిటీలకి హజ్ యాత్రకు డబ్బులు ఇచ్చేటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం ఈ రోజున ఎక్కడైనా తోడ్పాటు అందిస్తుందో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నారు క్రైస్తవ సోదరులతో సహా. అంతేకాదు, ఈ రోజున మైనారిటీ సోదరులు చట్టసభల్లో చట్టాలు చేసేటువంటి స్థాయిలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, సాక్షాత్తు ముఖ్యమంత్రికే కావచ్చు, చదువు అవసరంలా, పదో తరగతితో ఎంతో ఉంటే చాలు.
కానీ పేద ముస్లింలకు దుల్హన్ పథకం కింద అప్లై చేసుకోవాలంటే మాత్రము కంపల్సరీగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అవసరం. ఇది ఎంతవరకు సమంజసమో మైనారిటీ సోదర సోదరిమణులు ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలను మోసగించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఒక అప్రజాస్వామిక పరిపాలన కొనసాగుతూ వస్తూ ఉంది. మీరు ఒకసారి గమనిస్తే ఐలాండ్ భూముల గురించి చించి ఆరేస్తా అన్నాడు. ఇంతవరకు ఐలాండ్ భూముల్లో నారా లోకేష్ గారిని నిందితునిగా చూపించడానికి ఏదో మోసం చేసినాడో లేదంటే కబ్జా చేసినాడని మాట్లాడినారు. ఇంతవరకు దాని గురించి ప్రస్తావించినటువంటి పరిస్థితులు కానీ దాని గురించి ఆలోచించినటువంటి పరిస్థితులు కానీ లేదు. అంతేకాదు, అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు. ఎక్కడ హైకోర్టు అయితే దాన్ని కొట్టేసింది. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం సిగ్గులేదు, దాని గురించి మాట్లాడలేడు. వ్యవసాయం దండగన్నారని చెప్పేసి ఒక పెద్ద అబద్ధము ప్రచారం చేసి లబ్ధి పొందినాడు. అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. దాన్ని ఒక గోబెల్స్ క్యాంపెయిన్ కిందే చేసుకు చేస్తూ వచ్చినారు. ఇప్పుడు కొత్తగా క్లాస్ వార్ అంటున్నాడు. మామూలుగా మనుషులకు ఉన్న నైజం ఏమంటే వాళ్ళ మాదిరిగా అందరూ ఆలోచన చేస్తారని అనుకోవడం. జగన్మోహన్ రెడ్డికి నిర్మాణాత్మకంగా ప్రజల నమ్మకాన్ని చూరగొని రాజకీయాలు చేసేటువంటి అలవాటు లేదు. ఆయన ఎప్పుడు short cut methods, criminal attitude, criminal conspiracy చేసి రాజకీయాలు లబ్ధి పొందాలనుకునేటువంటి వ్యక్తిత్వం. దీనికి ఉదాహరణే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య, కోడికత్తు సీను డ్రామా. ఇది కూడా ఒక డ్రామా అనేది వాస్తవ పరిస్థితులు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. పాపం అనామకుడు జైల్లో మగ్గిపోతా ఉన్నాడు, కానీ ఈయన మాత్రం పోయేసి కోర్టుకు పోయి సాక్ష్యం చెప్పడు, దాన్ని అట్లే పెండింగ్ పెడతాడు. ఈ రోజున మీరు గమనిస్తే అబద్ధాలు చెప్పడంలో నిష్ణాతులయ్యి క్రైమ్ చేసి దాన్ని ఎదుటివానికి యాట్రిబ్యూట్ చేసేటువంటి కల్చరు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక పేటెంట్ రైట్గా వస్తుంది. స్థానిక ప్రజాప్రతినిధి వరకు అదే పద్ధతులే. మేము గత ప్రభుత్వంలో జరిగినటువంటి పొలిటికల్ డైనమిక్స్లో పార్ట్గా ఒక రాధా ఇద్దరు కుశలు వ్యవహారం తెర మీదకి వస్తానే ఒక శిఖండిని అడ్డం పెట్టుకొని పొటెన్షియల్గా ఉన్న రాజకీయంగా ఉన్నటువంటి ఒక నాయకుని మీద నీలాప నిందలేస్తూ పదే పదే గోబెల్స్ క్యాంపెయిన్ చేస్తూ భూ కబ్జాలు భూ కబ్జాలు అని మాట్లాడుతూ వాళ్ళకు అధికారం వస్తానే ఒక నలభై సార్లు ప్రశ్నిస్తే కూడా ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జా అయినట్టు కానీ, ఒక మీరు ప్రభుత్వం మీద ఉంది, అధికారం మీ చేతిలో ఉంది, నిరూపించుకోమంటే ఇంతవరకు దాఖలాలు లేవు. కానీ వాళ్ళకు చెందినటువంటి నాయకుల మీద మాత్రం క్రిస్టియన్ ఆస్తుల్లో కూడా.